తిరుపతి జిల్లా గూడూరు ప్రగతి సేవా సంస్థ ఆధ్వర్యంలో నాలుగు తొమ్మిది రెండు వేల ఇరవై ఐదవ తేదీన గురువారం సాయంత్రం ఆరు గంటలకు గూడూరు ఓం సాయిరాం చారిటీస్ ఆశ్రమం నందు దొడ్డగ బాబు సుప్రియ గార్ల కుమార్తె కుమారుడు లిఖిత్ లలిత్ జన్మదినం సందర్భంగా వృద్ధులకు చీరలు, రుచికరమైన భోజనం అందజేయడం జరిగింది.
ఈ సందర్భంగా అధ్యక్షుడు కడివేటి చంద్రశేఖర్ మాట్లాడుతూ ఆశ్రమంలో ఎలాంటి అవసరాలు ఉన్నా ప్రగతి సేవా సంస్థ ముందుండి వాటిని నెరవేరుస్తుందని, చిన్న వయస్సులో చిన్నారుల జన్మదినాన్ని వారి తల్లిదండ్రుల ఆశ్రమంలో నిర్వహించడం ద్వారా వారిలో సేవాభావం పెంపొందించుకొని భవిష్యత్తులో వారు ఎంతో మందికి సహాయం చేస్తారని, వీళ్లను అందరూ స్ఫూర్తిగా తీసుకొని ముందుకు రావాలని తెలియజేశారు. ఈ కార్యక్రమంలో ప్రగతి ట్రెజరర్ శ్రీనివాసులు, కుటుంబ సభ్యులు teacher Radhaiah, retired S I Prabhakar, K R M Pillilla ఈ శ్రీనివాసులు, పోతిరెడ్డి పెంచలయ్య, సంచి ముని ప్రసాద్, గోల్డ్ మల్లికార్జున, వాకాటి శ్రీను, కృష్ణారెడ్డి, విజయ్, నాగేంద్ర తదితరులు పాల్గొన్నారు.
అదే ఇక్కడ కొంచెం వేరే పని మీద వచ్చాను ఇక్కడ. ఏం లేదు.
ఎట్రా అమ్మా, ఎట్రా నువ్వు నువ్వు ఎట్రా పాప నట్టుకో. ఎందుకు ఇక్కడ పెట్టారు? ఎవరికైనా పడుకోండి.
ఇంకోటి అన్ని వేసి పైన పైన ఇంకోటి కూడా.
ఇది వెలిగించిందాక ఆపకూడదా? దీని వరకు
ఒక్క నిమిషం ఉండు, ఒక్క నిమిషం ఉండు.
అటే ఉండు, ఆడే ఉండు.
అక్కడే ఉంది ఆపు.
ఈ ఫ్యాన్
ఏయ్, రెండోది ఫస్ట్ నుంచి.
ఆగింది.
కట్ చేయండి.
అన్నీ ఆపి, ఫ్యాన్లన్నీ ఆపి.
ఫ్యాన్ ఆపితే కానీ చచ్చిపోయి. అయ్యే ఇబ్బంది, ఆ ఫ్యాన్ ఒకటే. అయ్యే ఇబ్బంది లేదు. రే రే
అయ్యే కాదు, ఆపేస్తుంది ఆపేస్తుంది.
వదిలే వదిలే.
బాబు.
బాలాజీ.
చేస్తాను.
దగ్గర ఇద్దరు దగ్గర ఇద్దరు.
ఓ మేరీ అక్షంతలు అయిపో బాబు.
హ్యాపీ బర్త్డే సూపర్. ఆశీర్వదించండి. వాళ్ళు కూడా రేపు మీకు పెట్టాలా, మీరు అప్పుడు దాకా ఉండాలా.
సాంబారు.
స్వీట్ ప్రజలే మమతమ్మ కడ పెట్టమని కొద్ది పెట్టినాను.
నువ్వు కారం అయిపోతుంది. పెట్టు పెట్టు, ఇడ్లీ పెట్టు.
చాలు చాలు చాలు. సాంబార్
అయిపోయింది సాంబార్. ఆ మూత
సాంబార్ మజ్జిగ
ఇదిగో మధ్యాహ్నం ఏంటో తెలియదు గురువు,
కొద్ది పెట్టు. దాంట్లో
అన్న కొద్దిమంది వెనక్కి వస్తే ఇక్కడ
అందుకని పాప అనుకోండి. అమ్మాయి అంటే మా దగ్గర కూర్చోండి అందరూ.
సేనన్న వెనక్కి వెళ్ళాలా?
దాన్ని
వదిలేమ్మా.
ఈ ప్లేట్ ముగ్గురికి ఇద్దరము. సుబ్రహ్మణ్యం ఎట్లా ముందు మా రైట్.
ఓకే మా ఈరోజు కొంచెం కొంచెం తినిపించు.
సరే ఇవ్వండి సార్.
Okay, very good. అవునా? అదే అదే కూర్చోండి.
మునమ్మ రా. కూర్చోండి, కూర్చోండి. సరే కూర్చోండి, ఇస్తాను.
వెనకరా వెనకరా రమణమ్మ వెనకరా.
అటు చూడమ్మా. విజయ్ ముందు. ప్రగతి సేవా సంస్థ ఆధ్వర్యంలో సాయిరామ్ చారిటీస్ వృద్ధాశ్రమం నందు ఈరోజు బాబురావు సుప్రియ గార్ల ఇద్దరు కుమారులు, అంటే అమర పిల్లలు, ఇద్దరు కుమారులు పుట్టినరోజు సందర్భంగా పెద్దవాళ్ళ మధ్యలో చేసుకోవాలన్న ఒక మంచి ఉద్దేశంతో ఇక్కడ మంచి కార్యక్రమాన్ని ఈ వృద్ధులు ముప్పై ఆరు మంది వృద్ధులకి మంచి భోజనాలు, అదేవిధంగా చీరలు, కొంతమందికి చీరలు కూడా ఇవ్వటం జరుగుతుంది. చాలా సంతోషమైన విషయం. ఎందుకంటే మేము ప్రగతి సేవా సంస్థ కోరుకుంది కూడా అదేనమ్మా. ఎందుకంటే అందరూ కూడా అందరం బర్త్డేలు, ఏదైనా వర్ధంతులు, పెద్దవాళ్ళు ఏమైనా కార్యక్రమాలు ఉంటే చేస్తూ ఉంటాం. ఇలాంటి పది మందికి మనం భోజనాలు కానీ పెట్టగలిగితే అంతకన్నా సంతృప్తి నాకు తెలిసి ఏరేది ఉండదు. మీరైతే చాలా మంచి కార్యక్రమాన్ని ఎన్నుకున్నారు. మీకు ప్రత్యేక అభినందనలు తెలియచేస్తూ, అదేవిధంగా వాళ్ళ అమ్మ నాన్న బాబురావు సుప్రియ గారు ఇంకా ఆయురారోగ్యాలతో ఉండి సుఖ సంతోషాలతో ఉండాలని, ఇంకా వాళ్ళు వ్యాపార రీత్యా కానీ ఎట్టయినా కూడా నాలుగు రూపాయలు డబ్బులు సంపాదించాలని ప్రగతి సేవా సంస్థ కుటుంబం అంతా కూడా కోరుకుంటుంది. ఎందుకంటే వాళ్ళకి ప్రత్యేక అభినందనలు కూడా తెలియజేయాలి. ఆ ఆలోచన రావటమే గొప్ప విషయం. మనం ఎవరికైనా ఒకరికి ఏదైనా చేయాలనేది వాళ్ళ ఉదయం కార్యక్రమాలు ఆల్రెడీ ఇంట్లో వాళ్ళ కార్యక్రమాలు అన్నీ కూడా అయి ఉంటాయి. కానీ ఇట్లా వచ్చి పెద్దవాళ్ళ మధ్యలో చేసుకోవటం ఎంతకన్నా సంతృప్తి నాకు తెలిసి అయితే ఏది ఉండదమ్మా. ఇంకా కూడా బిడ్డలిద్దరు కూడా బాగా మంచి ప్రయోజకులై మంచి చదువు, ఈరోజు డబ్బుకి ఆస్తి కన్నా కూడా చదువు చాలా ఇంపార్టెంటు. మంచి చదువు చదువుకుంటే ఆటోమేటిక్గా ఇన్ని కూడా మనకాడికే వస్తాయి డబ్బులు. దాని గురించి బిడ్డలు మంచి చదువు చదువుకొని వాళ్ళు సుఖ సంతోషాలతో ఉండాలని, మంచి పొజిషన్కి పోవాలని ప్రగతి సేవా సంస్థ కోరుకుంటుంది. అదేవిధంగా ఇక్కడ ఈ ఒక ఆశ్రమానికి వస్తేమ్మా మ్యాక్సిమం మేమే అడాప్ట్ చేసుకుంటాం. ఇక్కడ కనబడే గదులన్నీ కూడా ప్రగతి సేవా సంస్థ మేమే కట్టించుంటాం. పైన దీంతో కూడా అన్నీ కూడా బాత్రూములు కూడా ఆల్మోస్ట్ ఆల్ మా కళ్యాణ గారికి హ్యాట్సాప్ చెప్పాలి. మనం మనం ఎవరన్నా సాయం చేసి ఏదైనా చేసేది కూడా కాదు, ఆమె చంటి బిడ్డల్లాగా వీళ్ళందరిని చూసుకోవటం, ఒక్కరిని ఇద్దరిని ఇళ్లల్లో తల్లిదండ్రులను చూసుకోవాలంటేనే భారంగా ఉండే రోజుల్లో ముప్పై ఆరు మందితో ఆమె చక్కగా క్లీన్ అండ్ గ్రీన్గా ఎప్పటికప్పుడు పదిసార్లు అడుగుతుంటుంది రోజు. కాబట్టి కళ్యాణకు కూడా ప్రత్యేక అభినందనలు తెలియజేస్తూ ఇంకా ముందు ముందు మంచి కార్యక్రమాల్ని ఇక్కడ చేస్తామని చెబుతూ, ఇంకొచ్చేది దోమలు ఇలాంటి కార్యక్రమాలు ఎక్కువ ఉంటాయి ఈ సీజన్కి అంతా, కొద్దిగా జాగ్రత్తలు తీసుకోమ్మా. ఏదైనా అవసరాలు ఉంటే మాత్రం ప్రగతి సేవా సంస్థకి తెలియజేయాలని కోరుకుంటూ ఇద్దరు బిడ్డలకి ప్రత్యేక పుట్టినరోజు శుభాకాంక్షలు తెలియజేస్తూ సెలవు తీసుకుంటున్నాను.
ప్రగతి సేవా సంస్థ ద్వారా జన్మదినాన్ని జరుపుకున్నటువంటి బాబు ప్రియుల బిడ్డలు లిఖిత్ లలిత్లకి ముందుగా ప్రగతి సేవా సంస్థ తరఫున జన్మదిన శుభాకాంక్షలు తెలియజేస్తున్నాం.
పుట్టినరోజు.
నిజంగా మా అధ్యక్షులు వారు చెప్పినట్టుగా, చంద్రశేఖర్ గారు చెప్పినట్లుగా ఒక సెలబ్రేషన్ని కుటుంబ సభ్యులతో కాకుండా ఇట్లా వృద్ధాశ్రమంలో జరుపుకోవడం చాలా అభినందనీయం. వృద్ధాప్యం ప్రతి వ్యక్తికి ఖచ్చితంగా జీవితంలో వచ్చేదే. అది ఆనందకరంగా లేకపోయినప్పటికీ కనీసం ఎలాంటి ఇబ్బందులు లేకుండా ఇలాంటి ఆశ్రమాలు ఉండడం అనేది మంచిది కాకపోయినప్పటికీ కూడా ఖచ్చితంగా అలాంటి వాళ్ళకి సహాయం చేసే విధంగా ఇలాంటి కార్యక్రమాలు నిర్వహించడం గొప్పగా భావిస్తూ, అలాగే ప్రగతి సేవా సంస్థ ద్వారా ఏదైనా ఒక కార్యక్రమం చేస్తున్నామంటే ఆ ఆనందం రెట్టింపు అవుతానికి మా కుటుంబ సభ్యులే నిదర్శనం. దీనికి ఎక్కడైనా సరే మంచి ఆశీస్సులు కావాలంటే, మంచి కార్యక్రమంగా అది నిలవాలంటే అది ప్రగతి సేవా సంస్థకే వీలు వీలు పడుతుందని చెప్పి సగర్వంగా తెలియజేసుకుంటూ మరొక్కసారి ఆ ఇద్దరు బిడ్డలకి జన్మదిన శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను. ధన్యవాదాలు.
ఈరోజు పుట్టినరోజు జరుపుకుంటున్నటువంటి దొడ్డగ బాబు గారి బా బాబు గారు, అదేవిధంగా వాళ్ళ శ్రీమతి సుప్రియ గారు, వాళ్ళ పిల్లలైనటువంటి ఇద్దరు లిఖిత్, లలిత్ జన్మదిన శుభాకాంక్షలు. వాళ్ళ ఎన్నో పుట్టినరోజులు జరుపుకోవాలని, వాళ్ళ తల్లిదండ్రులు మంచి ఆయురారోగ్యాలతో అష్టైశ్వర్యాలతో మా ఉండాలని కోరుకుంటూ, పిల్లలు కూడా బాగా చదువుకొని మంచి అభివృద్ధిలోకి రావాలని కోరుకుంటూ, మనస్ఫూర్తిగా కోరుకుంటూ, ఈ వృద్ధాశ్రమంలో ఈ విధంగా మంచి భోజనాలని వాళ్ళు పెద్దలకి అందించడం చాలా ఎంతో ఆనందదాయకం. అది మా ప్రగతి ద్వారా అందజేయడం మాకెంతో ఆనందదాయకం. వాళ్ళకి పుట్టినరోజు శుభాకాంక్షలు తెలుపుతూ ఈ అవకాశం ఇచ్చిన మా అధ్యక్షుల వారికి ధన్యవాదాలు.
అందరికీ నమస్కారం. ఈరోజు ప్రగతి సేవా సంస్థ ఆధ్వర్యంలో సాయిరామ్ చారిటీ వృద్ధాశ్రమం నందు జరుగుతున్న ఈ కార్యక్రమానికి దాతలుగా వ్యవహరించిన మన దొడ్డగ బాబు గారు, వాళ్ళ సతీమణి సుప్రియ గారుల పూర్తి సహాయ సహకారాలతో వాళ్ళ పుత్రుల జన్మదినాన్ని పురస్కరించుకొని ఇక్కడ వృద్ధులకు ముప్పై ఆరు మంది వృద్ధులకు భోజన వసతి, వస్త్రదానం చేయడం జరుగుతుంది. ఇలాంటి కార్యక్రమాలు చిన్న వయసులోనే బిడ్డలకి అలవర్చడం అనేది చాలా అభినందనీయమైన విషయం. ఈ వయసు నుంచే వాళ్ళకి ఒకరికి పెట్టేదానిలో ఉండే సంతృప్తిని చిన్న బిడ్డలకి మిగిల్చడం, వాళ్ళకి ఈ అలవాటుని అలవర్ అలవర్చేలా చేయడం, వాళ్ళ తల్లిదండ్రులుగా వాళ్ళ బాధ్యతను నిర్వహిస్తూ వాళ్ళ మనసులో మంచి బీజాలని నాటడం జరుగుతుంది. ఇలాంటి కార్యక్రమాలు చేస్తూ వాళ్ళ మనసుల్ని మనస్ఫూర్తిగా వాళ్ళు ఎదిగే విధంగా వాళ్ళు ఒక చేత్తో ఆర్జిస్తూ ఇంకో చేత్తో సహాయపడుతూ ఈ రెండు కార్యక్రమాలని వాళ్ళ జీవితంలో మంచిగా వృద్ధి చేసుకుంటూ నలుగురికి సహాయం చేస్తూ ముందుకు పోవాలని మనస్ఫూర్తిగా ఆశిస్తూ, వాళ్ళు ఈ జన్మదినాన్ని పురస్కరించుకొని, అంటే మామూలుగా మన ఇళ్లల్లో బర్త్డేలు చేసుకునేటప్పుడు ఎక్కడికో మనం పిక్నిక్ అనో, టూర్కనో, సినిమాకనో, షికార్లకనో తిరగడం సమ కామన్గా జరుగుతుండేది. దాంతో అట్లా కాకుండా వీళ్ళు నలుగురికి సహాయపడాలా అన్న ఉద్దేశంతో వాళ్ళ రెండో సంవత్సరం బర్త్డేని ఇక్కడ వృద్ధాశ్రమంలో జరుపుకొని వృద్ధులకు సహాయపడాలని కోరుకోవడం మంచి శుభదాయకం. దీంతో మెయిన్ ఏంటంటే మన ప్రగతి సేవా సంస్థ అధ్యక్షులు ప్రతి కార్యక్రమాన్ని జనాల్లోకి తీసుకుపోయి ఇంకొకరు దీని నుంచి ఇన్స్పైర్ అయ్యి ఇంకొకరు ఇంకొకరు దాతగా కొత్త వాళ్ళు దాతలుగా వచ్చే పరిస్థితిని ఏర్పరచడం ప్రగతి సేవా సంస్థ అధ్యక్షులైనటువంటి కడివేటి చంద్రశేఖర్ గారికి దక్కింది. ఇలాంటి కార్యక్రమాలు ముందుకు తీసుకుపోవడం వల్లే నలుగురికి తెలియజేయడం, నలుగురిలో ఇంకొకరిని ముందుకు తీసుకురావడం దాతలుగా ఇలాంటివి చేస్తూ ముందుకు తీసుకుపోతున్నాడు ప్రగతి సేవా సంస్థని. ఆయనకు కూడా కృతజ్ఞతలు తెలియజేస్తున్నాను. ఈరోజు బర్త్డే సందర్భంగా వాళ్ళిద్దరికీ జన్మదిన శుభాకాంక్షలు మన ప్రగతి సేవా సంస్థ తరపున మరియు మన వృద్ధుల తరపున తెలియజేస్తూ, ఆ బిడ్డలు ఆయురారోగ్యాలతో అష్టైశ్వర్యాలతో తులతూగుతూ వాళ్ళ తల్లిదండ్రులకి మంచి పేరును తీసుకొచ్చి సమాజంలో గొప్పగా నిలబడతారని మనస్ఫూర్తిగా కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.
అందరూ చప్పట్లు కొట్టండి.
చప్పట్లు కొట్టు రాజా, చప్పట్లు కొట్టు. కొట్టరా సుబ్బయ్య, చప్పట్లు కొట్టు.
హాయ్ అప్ప అప్ప అప్ప. హాయ్.
రివర్స్
పట్టుకో పట్టుకో. ఊరికి కట్ చేసేయాలి. హాయ్.
ఏసీ
ఫోటో తిన్నా, ఫోటో దో దో ఫోటో వరకే.
సార్ పంపిస్తాను.
సరే, పట్టుకోమ్మా, మీరు పట్టుకోండి. హాయ్. డౌన్.
రామాయ్ కాసేపు బాబుకి ఆడబిడ్డ చాలా ఇక్కడ ఇక్కడ
పేపర్ ఉంది, టిష్యూ పేపర్, టిష్యూ పేపర్ ఉంది. కొద్దిగా పెట్టమ్మా.
ఇక్కడ ఇక్కడ
పర్లేదు.
ఇక్కడ ఇక్కడ
హాయ్.
మేరీని కొడదాం బయటికి.
ఇట్లా చూడండి అక్క, వేస్తా అక్షంతలు వేస్తా.
Hi.
ఇట్లా చూడమ్మా, ఇట్లా చూడు.
Happy birthday.
చప్పట్లు కొట్టండి.
Happy birthday.
ఇట్లా చూడండి అమ్మా, ఒకసారి ఇట్లా చూడండి. దగ్గర.
యాహ్! ఇవాళ మా మామయ్య, చిన్న మామయ్య బాబు అండ్ వాళ్ళ వైఫ్ సుప్రియ. సో, వాళ్ళ పిల్లల బర్త్‌డేకి మేము ప్రగతి ఓల్డ్ ఏజ్ హోమ్‌ని చేసుకున్నాం. ఎందుకంటే ఎవ్రీ ఇయర్ ఇంట్లోనే సెలబ్రేట్ చేసుకోవడం ఎందుకు అని ఇలా పె మా రీసెంట్‌లీ మా అమ్మమ్మ, తాతయ్య జ్ఞాపకంగా ఇలా ఓల్డ్ ఏజ్ హోమ్‌లో సెలబ్రేట్ చేసుకుందామని, వీళ్ళ ఆశీర్వాదాలు మా మాకు ఎప్పుడు ఉండాలని కోరుకుంటూ, ప్రగతి ఓల్డ్ ఏజ్ హోమ్‌కి ఇంకా ఎక్కువ ప్రమోషన్స్ అండ్ అన్నీ రావాలని కోరుకుంటూ thank you so much.
ఓకేనా?
ఓకే.
ఈరోజు ఈ కార్యక్రమం ఇక్కడ ముఖ్యంగా జరగడానికి ముఖ్య కారకులైనటువంటి మా పిట్టి మమతమ్మ గారికి ప్రత్యేక కృతజ్ఞతలు తెలియజేస్తున్నాము. ఆమె ప్రగతి సేవా సంస్థని ఆశ్రయించి ఈ విధంగా మా తమ్ముడు బిడ్డలకి బర్త్డే జరపాలి, ఖచ్చితంగా ఓల్డేజ్ హోమ్లోనే జరపాలి అంటే వేరే కార్యక్రమాలు ఉన్నా కానీ మా చంద్రశేఖర్ గారు ఈరోజు కేటాయించి మనకి చాలా ముఖ్యమైన వ్యక్తి, ఖచ్చితంగా జరపాలంటే ఆమె దీన్ని పట్టుబట్టి వృద్ధుల సమక్షంలోనే జరపాలని ప్రత్యేకంగా నిర్వహించడం జరిగింది. కాబట్టి మన సభ్యులందరూ ఆమెకి కృతజ్ఞతలు తెలియజేస్తుండగా కోరుతున్నాను.